హాయ్ అండి అందరికీ. ఈరోజు రథసప్తమి కదండి. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంటి ముందు రథం ముగ్గు వేసుకున్నామండి. ఆ తర్వాత నా రథసప్తమి పూజ ఎలా జరిగిందో మీకు చూపిస్తానండి. ఇలా బయట కడిగి బియ్యపిండి, పసుపు, కుంకుమతో పద్మం ముగ్గు వేసుకున్నానండి. ఇలా సూర్యనారాయణమూర్తి ఎదురుగా ముగ్గు వేసుకొని పిడకల మీద పాలు పొంగిస్తామండి. దీనికోసం నేను ముందుగా అయితే పసుపు కుంకుమతో ముగ్గు వేసుకున్నాను. ఆ సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆదినారాయణమూర్తిని ఈరోజు పూజ చేసుకుంటే మనకంతా మంచి జరుగుతుందండి. ఈ విధంగా పూజ చేసుకుంటే అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఆ స్వామి ప్రసాదిస్తారండి. ముఖ్యంగా సూర్యనారాయణమూర్తి ఆరోగ్యం కోసం ఆ స్వామిని పూజిస్తారండి. ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా ఆ స్వామి దయతో అందరికీ సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఇదిగోండి, నేనైతే ముగ్గు వేసుకోవడం పూర్తయిందండి. దీని మీద ఇలా పిడకలు పేర్చుకుంటున్నామండి. మేమైతే ఇలా బయటనే సూర్యనారాయణమూర్తి ఎదురుగే ఇలా పిడకల మీద పరమన్నం వండుతామండి. ఇలా మధ్యలో చిన్న పిడక ముక్క పెట్టుకొని దాని మీద కర్పూరం పెట్టుకొని పొయ్యి వెలిగిస్తాము. ఈ రథసప్తమి పర్వదినము అరసవిల్లిలో చాలా బాగుంటుందండి. మాది శ్రీకాకుళం జిల్లా కదా, అరసవిల్లికి దగ్గరలోనే మేము ఉంటున్నాం.
అరసవల్లిలో అంగరంగ వైభవంగా ఈరోజు స్వామి అభిషేకాలు, నిజరూప దర్శనం అన్నీ జరుగుతాయండి. చాలామంది జనాలు వస్తారు. ఇదిగోండి, నేనైతే పొయ్యి వెలిగించుకొని దాని మీద ఇత్తడి గిన్నెతోటి, ఇత్తడి గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని అందులోని ఆవు పాలు వేసుకొని పొయ్యి మీద పెట్టానండి. అండి పాలు పొంగొస్తున్నాయి. ఇలాగా పాలు పొంగు వచ్చిన తర్వాత ఇందులో 3 పిడికిళ్ళు బియ్యం వేసుకుంటామండి పరమాన్నం కోసం. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను కొంచెమే వండాను. కానీ పొయ్యి వేగంగా మండదండి, పొగ పొగ వస్తుంది, కానీ ఆ వేడికే ఉడికిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు బియ్యం వేసుకుంటున్నాను. బియ్యాన్ని నీళ్ళతో కడిగి కొద్దిగా నెయ్యి వేసుకొని బియ్యంలోని శుభ్రంగా నెయ్యి రాసి ఆ బియ్యం అయితే ఈ పాలల్లో వేసుకుంటామండి. ఈరోజు అయితే గరిటతో కదపమండి, ఇలా చెరుకు ముక్కతో కలిపి పరమాన్నం వండుతాము, గరిటె పెట్టకుండా. ఇదిగోండి, పరమాన్నం బెల్లం కూడా సిద్ధం చేసుకున్నాను. బియ్యం అయితే ఉడికిపోయింది. ఈలోపు తులసి కోట కడుక్కొని ముగ్గులు వేసుకున్నామండి. పసుపు కుంకుమతోటి పిండితోటి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టుకున్నామండి.
ఇదిగోండి బియ్యం ఉడికిపోయింది, బెల్లం వేసుకుంటున్నాను. ఆ బియ్యానికి సరిపడిన బెల్లం వేసుకొని ఒకసారి అంతా శుభ్రంగా కలుపుకుంటే ఆ వేడికే అది దగ్గరికి అయిపోతుంది. ఈ పరమాన్నం అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఆ స్వామివారికి ప్రసాదం కాబట్టి, పైగా పిడకల మీద వండడం, ఉత్తి ఆవు పాలతోటి నెయ్యి వేసి వండుతున్నాం కదా, చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి పరమాన్నం అయితే సిద్ధమైపోయింది. నేను ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటున్నానండి. సూర్యనారాయణమూర్తి ఫోటో పెట్టుకొని బయటే పూజ చేసుకుంటామండి సూర్యనారాయణమూర్తి ఎదురుగా. మన ఆంధ్ర రాష్ట్రంలోని సూర్యనారాయణమూర్తి దేవాలయం మా జిల్లాలోని అరసవిల్లి క్షేత్రంలోనే ఉన్నదండి. ఎవరైనా దగ్గర ఉన్నవారు తప్పకుండా ఆ స్వామిని దర్శనం చేసుకోండి. దేవాలయం చాలా బాగుంటుంది. మేమైతే పూజ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం వెళ్తామండి. కొంచెం సాయంత్రంకి అయితే జనం రష్ తగ్గుతారు. ఇదిగోండి అన్ని స్వామివారికి నైవేద్యాలు పెడుతున్నాను. పళ్ళు, కాయలు, సలివిడి, వడపప్పు, పంచామృతం అన్నీ స్వామివారికి నైవేద్యం పెట్టానండి. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత చిక్కుడు ఆకులు ఒక 15 ఆకులు తీసుకుంటామండి. తీసుకొని పేరంటకం పెడతాము.
ఇలా చిక్కుడు ఆకులు తీసుకొని పేరంటం అయితే పెడతామండి. నా పూజ అయిన తర్వాత ఈరోజు నేను ఆదిత్య హృదయం చదువుకున్నానండి. ఈరోజు ఆదివారం రథసప్తమి, చాలా మంచి రోజు కదా, అందుకోసం ఆ సూర్యనారాయణమూర్తి స్తోత్రం అయినటువంటి ఆదిత్య స్తోత్రం నేను చదువుకున్నాను. అది చదువుకోవడం పూర్తయిన తర్వాత నేను పేరెంట్ కాల్ పెట్టుకున్నాను. ఒక్కొక్కరికి 5 చిక్కుడు ఆకులు చొప్పున 15 ఆకులు ముగ్గురికి పెడతామండి. ఈ విధంగా ఆ చిక్కుడు ఆకులకి పసుపు, గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఆ వాయినాలు అయితే నేను రెడీ చేసుకున్నానండి. అన్నిట్లోని ఒక్క దాంట్లో చలిమిడి ఉండ, వడపప్పు, రేగిపండు, ఖర్జూరం, ఎర్రదుంప ముక్క, కొబ్బరి ముక్క, అరటిపండు ముక్క, చెరుకు ముక్క, అలాగే మనం ముందుగా వండి పెట్టుకున్న పరమాన్నం కూడా ఒక్కొక్క ఆకులోని పెడతామండి. అలా పెట్టిన తర్వాత ఆకు చెక్క, మళ్ళీ 2 అరటిపళ్ళు, ఒక చెరుకు ముక్క, ఇలా తాంబూలం అయితే సిద్ధం చేసుకున్నానండి ముగ్గురికి.
అలాగే చిక్కుడుకాయలతో రథం కూడా తయారు చేస్తారండి ఈరోజు. నేనైతే తయారు చేయలేదు. ఆ తర్వాత ముగ్గురు ముత్తైదువులకు తాంబూలాలు అయితే ఇచ్చానండి. ఇదిగోండి, ఈ విధంగా ఆకుల్లోనే పరవన్నం పెడతామండి, 15 ఆకుల్లోని. ఇలాగా ముగ్గురు ముత్తైదువులకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి మెడలో నూలు పోగు వేసి ముగ్గురికి తాంబూలాలు అందించానండి. ఈ విధంగా పూజ చేసిన వారికే కాదు, తాంబూలం అందుకున్న వారికి కూడా ఆ ఫలం దక్కుతుందండి. ఈరోజు రథసప్తమి ఫలం దక్కుతుంది.
ఆదివారం ఈరోజు, అది సూర్యనారాయణమూర్తి రోజు. ఈరోజు రథసప్తమి పడడం ఎంతో మంచిదండి. స్వామివారి అనుగ్రహం అందరికీ ఈరోజు దక్కుతుంది. ఆ స్వామివారి దయ అందరిపై ఉండాలని, అందరికీ ఆయుర ఆరోగ్యాలు కలగాలని, ఆ స్వామి అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకున్నానండి. ఈ విధంగా పూజ అయితే పూర్తయిందండి. స్వామివారికి హారతి ఇచ్చానండి. ఈ విధంగా హారతి పుచ్చుకున్న తర్వాత తులసమ్మ చుట్టూ 3 ప్రదక్షిణలు చేశానండి. ఈ విధంగా ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకున్నానండి. నీళ్ళు, అక్షంతలు, పువ్వులతో స్వామివారికి ప్రణామములు చేసుకొని, అలాగే ఆ భూమాతకు కూడా ప్రణామం చేసుకొని తులసమ్మకి నీళ్ళు పోసి ఆ తీర్థం పుచ్చుకున్నానండి. ఇదేనండి ఈరోజు నా రథసప్తమి పూజ. పూజ అయితే బాగా చేసుకున్నాను. ఈరోజు ఒంటి పూట అండి, అంటే ఉదయం టిఫిన్ తినకుండా మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి మళ్ళీ ఏదైనా టిఫిన్ తింటామండి. ఈరోజు ఉల్లిపాయ తినము, కోసిన కూర ఏది తినమండి. పప్పు చేసేసుకొని కొబ్బరికాయ ఇలా కోరుకొని పచ్చడిలాగా చేసేసుకొని భోజనం చేసేస్తామండి. ఈ విధంగా అయితే నా పూజ పూర్తయిందండి. మరి మీ అందరూ రథసప్తమి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ప్రత్యక్ష దైవం అంటే సూర్యనారాయణమూర్తిని దర్శనం చేసుకోండి. ఓం నమో సూర్యదేవాయ నమః.